నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఎంతోమంది కష్టాలని బయటపడవేయగలిగే శక్తి ఉన్న ఒక చిన్న పరిహారం అండి. నిజంగా ఇలా గనక చేస్తే మళ్ళీ కూడా మేము మళ్ళీ చేయాల్సిన అవసరం అనేదే రాలేదక్క, ఒక్కసారి చేస్తే చాలు, అంతవరకు కూడా మాకు ఎన్నో కష్టాలు ఉన్నా మా ఇంట్లో అలాంటి ఒక మనశ్శాంతి దొరకటం కానీ, అనుకున్న కోరిక తీరటం కానీ అసలు చాలా బాగా కూడా రిలాక్స్ అనిపించింది అక్క అని చెప్పి మనకి ఎంతోమంది తెలియచేస్తున్నారండి. అటువంటి ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. ఒకళ్ళు ఇద్దరు కాదండి, ఎన్నో వేల మంది చేసి అక్క నేను ఈ పరిహారం చేశాము, మాకు మంచి జరిగింది అని చెప్పి తెలియచేయడం వల్ల నేను మళ్ళీ కూడా మీకు తెలియచేస్తున్నానండి. నిజంగా అండి ఇలాంటి పరిహారాలన్నీ కూడా మనం ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని ఒక టైమింగ్స్ అనేది కూడా ఉంటుంది. అలాంటి పర్టికులర్ టైమింగ్స్లో చేస్తే కనుక నిజంగా చాలా మంచి జరుగుతుందండి. మనం నమ్మకంతో చేసుకుంటే చాలు. అంతేకాకుండా దానికి తోడు మనకి మంచి మంచి రోజులు ఉన్నాయి. అమ్మవారికి ఎటువంటి సమ సమయంలో చేస్తే మనకి ఎలాంటి ప్రయోజనం అనేది మనం పొందవచ్చు. కష్టాన్ని నుంచి బయటపడాలి అని అంటే ఆ కష్టాన్ని నుంచి బయటపడినట్టే పడుతున్నా ఉంటుందక్క మాకు, కానీ మళ్ళీ కూడా మర్రోజు మళ్ళీ కష్టం వస్తుందక్క అని కూడా చాలామంది అడుగుతున్నారండి. అందువల్ల అలాంటి కష్టాలు మళ్ళీ మళ్ళీ మన మన జోలికి రాకూడదు అని అంటే కనుక అందుకు ఒక మంచి పరిహారం ఉందండి. అందువల్ల ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే అండి మీ అందరికీ రోజు చెప్తున్నట్టుగానే ఈరోజు కూడా తెలియజేస్తున్నానండి. చాలా పెద్ద పెద్ద ధన్యవాదములండి. ఎందువల్లంటే మీరు మన వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి షేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి వల్ల కూడా మీరు ఆశీర్వాదాన్ని పొందగలుగుతున్నారు. ప్లస్ మనకి ఆ పుణ్యం అనేది ఊరికే పోదండి. ఇప్పుడు వెంటనే మనకి తెలియకపోవచ్చు, ఆ పుణ్యం అనేది మిమ్మల్ని మీ పిల్లలందరినీ కూడా కాపాడుతుందండి. ఇంకా అలాగా మనకు వీడియోస్ చూసి పెట్టిన కమెంట్స్ అన్నీ కూడా మీకు మీరు చదువుతూనే ఉన్నారు. నేను కూడా ఒకటో రెండో మన వీడియోస్లో చూపిస్తూనే ఉన్నాను. అలాగే ఈరోజు ఒక కమెంట్ని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, అదేంటో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవిడ పంపించారండి. హాయ్ అక్క, తన దగ్గర నుంచి మెసేజ్ అనేది వచ్చింది, జస్ట్ హాయ్ అని వచ్చిందంతే, మళ్ళీ ఎలాంటి ఆన్సరు లేదు. తన దగ్గర నుండి నేను ఏం చేయాలక్క, మీరు చెప్పిన స్విచ్ వర్డ్స్ వల్ల నాకు ఇలాగా ఒక ఏంజల్ నెంబర్ వల్ల లేకపోతే స్విచ్ వర్డ్ వల్ల నాకు ఇలా జరిగింది, కానీ తన నుంచి మళ్ళీ కూడా రెస్పాన్స్ లేదు అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. నిజంగా అండి ఈ స్విచ్ వర్డ్స్ అనేది కానీ ఏంజల్ నెంబర్స్ గురించి కానీ అంటే మనకు మనకి ఇష్టమైన వాళ్ళు మనతో మాట్లాడాలనన్నా మనకి కాంటాక్ట్ అవ్వాలనన్నా కూడా మనకి ఒక చిన్న పరిహారాలు చెబుతున్నాము. అందుకోసం పంపించిన ఒక రెస్పాన్స్ అండి ఇది. ఆవిడికి ఒక హాయ్ అని మటుకే పంపించారు, మళ్ళీ కూడా నాకు ఆన్సర్ అనేది లేదక్క అని అనుకున్నప్పుడు ఏ పరిహారం అయితే చేస్తే మీకు రిజల్ట్ కనిపించిందో అదే పరిహారాన్ని మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండండి అమ్మా. ఒకసారి రెండుసార్లు మళ్ళీ చేసేసి ఆపేయటం కాకుండా మళ్ళీ చేస్తూ ఉండండి. వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు కాబట్టి మీకు ఇలాంటి ఒక హాయ్ అనే రెస్పాన్స్ పంపించారు. అంతేకాని మీకు మీ నుంచి దూరం అవ్వడం మటుకు జరగదనమాట.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మంగళవారం అండి. నిజంగా అమ్మవారికి ఇష్టమైన రోజులలో మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో మన అమ్మవారికి పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటాం. మనం చేయడం మటుకే కాదండి, శాస్త్రాలలో కూడా మనకి ఇలాంటి పూజల గురించి అంటే ఇలాంటి రోజుల గురించి మనకి చెప్పడం అనేది జరిగింది. అందువల్ల ఈరోజు చెప్పబోయే ఈ పరిహారాన్ని మంగళవారం వీలైతే ఈరోజు చేసుకోండి. ఈరోజు వీలవని వాళ్ళు మీరు మళ్ళీ కూడా శుక్రవారం నాడు చేసుకుంటే మంచిదండి. అది కూడా మనకి హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. హోరా సమయం అనేది ఎప్పుడూ కూడా అండి రోజుకి మూడు సమయాల్లో వస్తుందన్నమాట. రోజు కూడా రోజు మూడు సమయాలు. ఈ సమయాలు మటుకు మారనవే మారదండి. టైమింగ్స్ అనేది ఇదే సమయాలలో రోజుకి ఒక్కొక్క రోజును బట్టి ఆ హోరా అనేది మారుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ హోరా సమయం అనేది పొద్దున్నే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అండి. అమ్మవారికి రా అమ్మవారు రాత్రి దేవత కాబట్టి నిజంగా మన రాత్రి పూట హోరా సమయంలో చేసుకుంటే మంచిదండి. అది మంగళవారం అయినా సరే, శుక్రవారం అయినా సరే, అమావాస్య పౌర్ణమి రోజులలో రాత్రిపూటే చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఎంత రాత్రిపూట చేస్తే అంత శక్తి అనేది అమ్మవారికి పెరుగుతూ ఉంటుందంటండి. అందువల్ల మిమ్మల్ని రాత్రిపూట చేసుకుంటే మంచిది అనేది మనకి తెలియచేయడం అనేది జరుగుతుందనమాట. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే, మనం ఎన్నో రకాలుగా పరిహారాలు చేశామండి. ఈ పరిహారం చాలా డిఫరెంట్గా ఉండే ఒక పరిహారం అండి. అంతేకాకుండా చాలా శక్తివంతమైన ఒక పరిహారం. మనం ఇంతవరకు కూడా చేసిన పరిహారాల్లో తెలుసుకున్నది ఏంటి అని అంటే, అమ్మవారికి విగ్రహం లేకపోయినా సరే, ఫోటో లేకపోయినా సరే, మనం గనక అమ్మవారిని మనసులో తలుచుకొనైనా సరే ఒక చిన్న ప్రమిదతో దీపారాధన చేస్తే చాలు, అమ్మవారు పలుకుతారు, ఎలాంటి కష్టమున్నా కూడా కదిలొస్తారు మన కోసం అని చెప్పేసి మనం తెలుసుకుంటున్నామండి. ఇంకా ఇప్పుడు చూపించబోయే ఈ విషయాన్ని కనుక మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలాంటి సమస్య అయినా సరే మాకు తీరలేదు అనేవాళ్ళు అస్సలు ఉండనే ఉండరండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది ఏంటి అని అంటే వెన్న అండి. వెన్నపూస ఉంటుంది కదా, వెన్న అనేది అందరిళ్లలోనూ ఉండదు కాబట్టి ఎవరిళ్ళల్లో అయితే ఉంటుందో వాళ్ళు వెన్నపూసనైనా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు చూపించబోయే ఈ పరిహారానికి ఇది ఒక్క వస్తువు చాలండి. వెన్నపూస కానీ లేదంటే కనుక butter అని బయట అమ్ముతూ ఉంటారు. ఆ బటర్నైనా సరే మనం బయట కొనుక్కొచ్చి బయట నుంచి కొనుక్కోవచ్చు బటర్ని. వెన్నపూస అనేది అందరిళ్లలో దొరకదు కాబట్టి ఆ బటర్ని తీసుకొచ్చి ఒక చిన్న చిన్న ముక్కలుగా కోసి అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా బయట నుంచి కొను కొనుక్కొచ్చిన ఒక పీస్ అనేది మనకి ఇస్తారు. ఒక స్క్వేర్ టైప్లో ఉంటుందన్నమాట. అలాగా ఇచ్చిన ఒక బటర్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి అమ్మవారి ముందు మూడు కానీ ఒక ఐదు ముక్కలు కానీ ఏడు ముక్కలు కానీ పెట్టుకోండి. మీకు ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అలాంటి ఒక సమస్య రెండు సమస్యలు అయితే రెండు ముక్కలు పెట్టండి, మూడైతే మూడు పీసెస్ పెట్టండి.
ఐదు సమస్యలు, మీరు ఎక్కువ సమస్యలు ఐదు వరకు పెట్టుకోవచ్చు. ఐదు సమస్యలు ఉన్నవాళ్ళు ఐదు రకాల పీసెస్ కూడా మీరు అంటే ఐదు ముక్కలని ఆ బటర్ని చిన్న చిన్న ముక్కలుగా ఐదు ముక్కలుగా కట్ చేసి అమ్మవారి ముందు పెట్టండి ఫ్రెండ్స్. పెట్టి ఒక చిన్న దీపాన్ని వెలిగించండి, నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇంకా ఇలా పెట్టిన ఈ పీసెస్ ఎందుకోసము అని అంటే అండి, అమ్మవారి ముందు మేము ఎప్పుడు కూడా నెయ్యితో దీపారాధన చేసుకోమంటున్నాం. అది కూడా మనకి వెన్నపూస అనేది ఇంట్లో దొరికి చేసుకుంటే చాలా మంచిది. లేదంటే చాలామంది ఆవు నెయ్యితో దీపారాధన చేస్తూ ఉంటారు. అటువంటిది ఈ బటర్ని ఎందుకు ఇలా నైవేద్యంగా పెట్టమంటున్నామంటే, ఈరోజు మంగళవారం, ఈరోజు రాత్రిపూట హోరా సమయంలో తీసుకొచ్చి అమ్మవారి ముందు మీరు పెడుతున్నారనుకోండి, ఒక ప్లేట్లో పెట్టి ఈరోజు అంతా కూడా అలా ఉంచేస్తాం మనం. తర్వాత రోజు మనం తర్వాత రోజు ఏం చేస్తామంటే ఒక్క పీస్ మట్టుకు ఒకే ఒక పీస్ తీసి చిన్న ముక్కని అయినా సరే కట్ చేసి అందులో మీరు వెలిగించిన దీపంలో వేయాలండి ఈ butter పీస్. ఇప్పుడు ఒక సమస్య కోసం మీరు చేస్తే ఒక పీస్ పెడితే సరిపోతుంది. ఆ ఒక్క పీసులో చిన్న ముక్క కట్ చేసి వెలిగే దీపారాధనలో తర్వాత రోజు మీరు ఈ రోజంతా కూడా మంగళవారం అంతా కూడా ఉంచేసేయాలండి. అలాగే ఆ తర్వాత రోజు తీసి మీరు దీపారాధన అమ్మవారికి కూడా మళ్ళీ వెలిగిస్తే కనుక చక్కగా మీరు ఒక చిన్న ముక్కను అమ్మవారి ఆ దీపంలో వేయండి. మళ్ళీ కనుక లేదంటే మీరు ఇంకా కూడా ఒక రెండు మూడు త్రీ పీసెస్ పెట్టామక్క, ఫైవ్ పీసెస్ పెట్టామంటే ఫైవ్ ఫైవ్ పీసెస్లో కూడా చిన్న చిన్న ముక్కలన్నీ కట్ చేసి ఈ దీపంలో వేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మిగిలిన వెన్నపూసని అంటే అండి మిగిలిన ఈ butter పీసెస్ని ఏం చేయాలి అని అంటే మన ఇంట్లో కనుక కరగబెడితే ఏదైనా సరే వంటకి వాడుకోవచ్చు, లేదన్నా ఇంకేదైనా చేస్తున్నప్పుడు అన్నంలో సరైన కరిగించైనా సరే వేసుకోవచ్చు వెన్నపూసలాగా. అలా వేస్తూ ఉన్నప్పుడు ఎలాగైతే వెన్న వేడి చేస్తే కరిగిపోతుందో మన కష్టాలు కూడా అలాగే కరిగిపోతాయి అని చెప్పడం కోసమే ఈ వెన్నపూసతో పరిహారం అనేది మనకి చేయ చేయడం అనేది జరుగుతుందండి నిజంగా. ఎందువల్లంటే అండి, ఇప్పుడు వెన్నపూస ఉంటే చిన్న చిన్న ముద్దలుగా చేసైనా సరే మీరు పెట్టుకోవచ్చు ఇంట్లో, లేదంటే ఇలాంటి butter ఇలాంటి butter పీసెస్ అయినా పెట్టేసి మీరు ఒక్కొక్క చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసి ఈ దీపంలో వేసి చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంట్లో మిగిలిన వెన్నపూసని మీరు ఇంట్లో ఆ butter పీసెస్ కానీ వేడి చేస్తే ఎలా అయితే కరిగిపోతుందో తెల్లవారేసరికి, అలాగే మీ కష్టాలు కూడా తెల్లవారేసరికి తీరిపోతాయండి. అది మనం చెప్పడం కాదండి, ఎంతోమంది చేసి ఫలితం పొందిన వాళ్ళు చెప్పడం వల్ల మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ఈరోజు కుదరని వాళ్ళు మంగళవారం చూసి ఈరోజు మీ ఇంట్లో ఆల్రెడీ butter ఉందక్క మా దగ్గర అని అనుకున్న వాళ్ళు కొత్తగా తెప్పించుకోవాలండి. ఆల్రెడీ వాడింది ఉంటే కనుక అది మళ్ళీ కూడా మనం వాడకూడదు. కొత్తగా ఒక ప్యాకెట్ తెప్పించుకొని అందులో మీరు చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి కష్టాలైనా తీరడానికి ఇది మంచి అవకాశం అండి. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.